హలో అండి, hi, welcome to our channel Adilabad Ashwini లాగండి. ఈరోజు మన వీడియో ఏంటంటే మీషో నుండి అయితే శారీ అయితే తీసుకున్నాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి six hundred and twenty rupees పడింది. శారీ శారీ అయితే అంత బా బాగుందని అయితే ఏం చెప్పానండి నేను, ఎందుకంటే దీనికైతే నేను టెన్కి అయితే ఒక ఫైవ్ మార్క్స్ అయితే ఇస్తాను. మనం దోమతెర వాడుతూ ఉంటాం కానీ దోమ జా దోమలు వాడాలంటే జాలి దాదాపు తెలిసే ఉంటుంది. ఆ దోమతెరకి పింక్ కలర్ లైస్ యాడ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి. షైనింగ్ అయితే చూడండి, వీడియోలో చాలా షైనింగ్గా కనిపిస్తుంది. నైట్ ఫంక్షన్లో అయితే చాలా మెరుస్తుందండి. బట్ నాకు ఎందుకో నచ్చలేదు, రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నాను, పోనీ ఉండనిలే అన్నట్టు ఉంచేసాను. మళ్ళీ రిటర్న్ పెట్టాక నాకు అనిపిస్తుంటుంది అయ్యో ఊరికే రిటర్న్ పెట్టా అని, మళ్ళీ దీనిపైనే మనసు ఉంటుంది. అందుకనైతే రిటర్న్ పెట్టలేదు, ఉండని అనేసి అయితే ఉంచేసుకున్నాను. చూడండి ఎంత పల్చగా ఉందంటే చాలా చాలా పల్చగా ఉంది. కొంగుకైతే ఇలా pink colour cut piece lace అయితే పెట్టేశారు. కిందన చిన్న చిన్న బూటీస్ అయితే ఇచ్చారండి. అంత బాగుందని అయితే నేను ఏం చెప్పను. మీకు కావాలనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో కోడ్ ఇస్తాను. దీని అయితే అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది, రీస్టాక్ అయితే అవ్వచ్చు, మేబీ అయితే అవ్వచ్చండి. చూడండి పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా చాలా అంటే బా అంత బాగాలేదండి, క్లాత్ వైజ్ కూడా ఏం బాగాలేదు. ఈ లైస్ అయితే మనం తీసి మళ్ళీ బ్లౌజ్ పీస్కి అయితే అంటే వేరేదైతే మనము స్టిచ్చింగ్ చేయించుకోవాలి. బ్లౌజ్ పీస్ కూడా చాలా తక్కువ వచ్చింది, వన్ మీటర్ అయితే రాలేదు నాకు తెలిసి. ఫిఫ్టీ పాయింట్స్.